కమాన్పూర్ మండలంలో కొలువైన స్వయంభూ వారాహి స్వామిని దర్శించుకునేందుకు విచ్చేస్తున్న భక్తులు. పెద్దపల్లి జిల్లాలోని కమాన్పూర్ మండలంలో కొలువైన స్వయంభూ వారాహి స్వామి గుడిలో రోజురోజుకు పెరుగుతున్న వారాహి స్వామిగా కోరుకున్న కోరికలు నెరవేర్చే స్వామిగా కొలువై ఉన్నాడు. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను సైతం ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నారు. స్వామివారి దర్శనార్థం భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్న ఏకైక ఆదివార స్వామిగా ఈ గుడి పేరొందింది.
నా పేరు ప్రశాంత్ అండి. మేము మంతి నుంచి వచ్చాము. చాలా సంవత్సరాలుగా నుంచి వస్తున్నాము. ఈ రోజైతే చాలా అంటే చాలా రద్దీ ఉంది. ఎప్పుడు వచ్చినా కూడా ఐదు నిమిషాలు రద్దీ అయిపోయేది. గుడి చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. డెవలప్మెంట్ కూడా చాలా బాగైంది ఎండోమెంట్కి వెళ్ళిన తర్వాత. ఇంకా ఇలాంటి డెవలప్మెంట్స్ జరగాలని చెప్పేసి చేస్తున్నాను. నా ఒక విన్నపం ఏంటంటే, మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు దారి సరిగా లేదు. అదొక్కటి బాగా చేసిందంటే మాత్రం కొంచెం వాహనాల రాకపోకలకు ఈజీగా అవుతుంది. Two wheeler, four wheeler okay, కొంచెం పెద్ద వెహికల్స్ వస్తే కష్టం, ఎందుకంటే పూజలకు కూడా చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఇదైతే చాలా మహిమగల క్షేత్రం. తెలంగాణలోనే ఏకైక ఆదివరాహ క్షేత్రము. తిరుపతిలో మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన ఉంది, మళ్ళీ మన తెలంగాణలో ఇక్కడే ఉంది. సో అందరూ రండి, దర్శించుకోండి. జై హింద్.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు నిత్య. నేను కమాన్పూర్ మండల్ ఏఈగా పనిచేస్తున్నాను. ఆహ్, ప్రతిరోజు సైట్ విజిట్‌కి ఇక్కడికి వస్తాను గానీ, ఈ స్వామివారి దర్శనంకి ఈరోజు కుదిరింది. ఈరోజు చాలా ఆదివారం ఆహ్, సందర్భంగా చాలా రష్ ఉన్నారు. అందరు దర్శించుకోవడానికి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది దర్శనానికి వెళ్- వెళ్ళడానికి. అండ్ స్వామివారి మ- మహిమల గురించి చాలా విన్నాము. సో ప్రత్యేకంగా ఈరోజు చూస్తున్నాము. అందరు ముడుపులు కడుతున్నారు చాలా నమ్మకంతో. వీలైన వీలైన వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు పి పారుపల్లి సంచిత. ఆదివరాహ స్వామి టెంపుల్కి వచ్చాము. మేము జమ్మికుంట నుంచి వస్తున్నాం. ఇక్కడ దేవుడు పెరుగుతున్నాడు అని నానమ్మ చెప్తుంటే విన్నా, వెళ్దాం వెళ్దాం అని నా డాడీ వాళ్ళతో అంటుంటే ఈసారి టూ టైమ్స్ ట్రై చేసినాం, టూ టైమ్స్ ఫెయిల్ అయింది. ఈసారి ఇట్లా రప్పించుకున్నాడు దేవుడు మమ్మల్ని. ఇక ఈసారి వచ్చి ద మనసారా దేవుణ్ణి దీవించుకుందామని వచ్చాము, వేడుకుందామని వచ్చాము. స్వామివారి దర్శనం చేసుకుందాం. నేను టెన్ బై టెన్ రావాలని వచ్చాను.
పెద్దపల్లి టీవీ వాళ్ళు నన్ను పంపించిల్లు గోదావరి నుండి. ఆ ఈ సేవకు వచ్చిన ఈ సేవ ఐదో ఆరో నేను చేయబట్టి ఇక్కడికి ఇది ఫస్ట్ సారి రావడం. నా సేవ చేసుడు మా అదృష్టం.
జై శ్రీమన్నారాయణ. ఇది చాలా పవిత్రమైన క్షేత్రం, ఆదివరాహ క్షేత్రం. మనకు తిరుపతిలో వరహాస్వామి అని అక్కడ ఒక క్షేత్రం, మన తెలంగాణలో ఇక్కడ ఆదివరాహస్వామి అని ఇక్కడ ఒక క్షేత్రం. ఇది మనం తెలంగాణ వాళ్ళని చాలా పునీతులం అనుకోవచ్చు. ఈ మన ఈ క్షేత్రం మనకు అందుబాటులో ఉండడం చాలా మహిమాన్వితమైన స్వామి, అందరి కోరికలు తీర్చే స్వామి, వరహాస్వామిగా ప్రసిద్ధి చెందుతున్నాడు. అడిగిన వారికి కోరిన వారికి ఏది కాదనకుండా చేసే స్వామి మా స్వామి. కంపల్సరీ అందరు రండి, దర్శించుకోండి, పునీతులు కండి, పుణ్యాత్ములు కండి. ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.